నమస్కారం. ఈరోజు మనం ఓలా ఎలక్ట్రిక్ కథని చూద్దాం. ఒకప్పుడు మార్కెట్లో ఒక సంచలనంలా దూసుకొచ్చిన ఈ కంపెనీ షేర్ ధర ఇప్పుడు ఎందుకు ఇంతలా పడిపోయిందో లోతుగా విశ్లేషిద్దాం. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు ipo వచ్చిన కొత్తలో ఇన్వెస్టర్లందరూ దీని గురించే మాట్లాడుకున్నారు. ఆ ఉత్సాహంలో ఈ stock ధర ఏకంగా ఆకాశాన్ని తాకింది. మరి దీని ipo ప్రారంభ ధర ఎంతంటే డెబ్బై ఆరు రూపాయలు. తొలిసారి ఇన్వెస్ట్ చేసిన వాళ్లకి ఇదే ఆధారం. కానీ ఇప్పుడు చూడండి, డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి దీని పరిస్థితి ఇది. ఎంత పెద్ద పతనమో గదా! అసలు ప్రశ్న ఇదే: ఇంతటి సంచలనం సృష్టించిన ఒక టెక్ ipo కేవలం పదహారు నెలల్లో డెబ్బై ఐదు శాతం పైగా విలువ ఎలా కోల్పోయింది? దీని వెనుక ఉన్న అసలు కారణాలు ఏంటి? ఆపరేషనల్, ఫైనాన్షియల్, రెగ్యులేటరీ ఇలా అన్ని కోణాల్లోనూ ఇప్పుడు చూద్దాం. ఈ పతనం కథ అర్థం కావాలంటే మనం ముందుగా ipo టైంలో కంపెనీ ఇచ్చిన వాగ్దానాలు, ప్రజలు పెట్టుకున్న అంచనాల దగ్గరికి వెళ్ళాలి. ఒకప్పుడు చెప్పిందేంటి, ఇప్పుడు జరిగిందేంటి? వాగ్దానమేంటంటే హైపర్ గ్రోత్, భారతదేశపు టెస్లా అవుతుందని, మార్కెట్లో ముప్పైదు శాతం పైగా వాటాతో ఆధిపత్యం చెలాయిస్తుందని చెప్పారు. కానీ వాస్తవంలోకొస్తే అమ్మకాలు దారుణంగా డెబ్బై ఒక్క శాతం పడిపోయాయి. మార్కెట్ వాటాలో ఐదవ స్థానానికి చేరింది. పైగా ప్రభుత్వ నిషేధాలు ఎదుర్కొంటోంది. అయితే ఈ పతనానికి అసలు కారణం మార్కెట్లో వచ్చిన మార్పులు కాదండోయ్. సమస్య అంతా ఒకే ఒక్కచోట మొదలైంది. ఒక కీలకమైన విభాగంలో జరిగిన అతిపెద్ద వైఫల్యం. అదేంటంటే, అమ్మకాల తర్వాత సర్వీస్ ఇవ్వడానికి సరైన ఏర్పాట్లు చేసుకోకుండా కేవలం అమ్మకాలను పెంచుకోవడంపైనే దృష్టి పెట్టారు. దూకుడుగా అమ్మకాలు చేశారు, కానీ ఆ తర్వాత సంగతి పట్టించుకోలేదు. ఇక్కడ మనం చూస్తున్న ఈ మూడు సమస్యలు ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి. ఒకటి, కీలకమైన స్పేర్ పార్ట్స్ కొరత. రెండు, ట్రైనింగ్ అయిన టెక్నీషియన్లు లేకపోవటం. మూడు, హార్డ్వేరు, సాఫ్ట్వేర్లో తరచూ వస్తున్న సమస్యలు. ఈ మూడు కలిసి ఒక విషవలయాన్ని సృష్టించాయి. ఒక సమస్య ఇంకోదాన్ని పెద్దది చేసింది. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే, ఒక రీసెర్చ్ రిపోర్ట్ ఏమని చెప్పిందంటే, సర్వీస్ సెంటర్లు శ్మశాన వాటికల్లా ఉన్నాయి, వేల కొద్దీ స్కూటర్లు నెలల తరబడి దుమ్ము కొట్టుకుంటూ బయటపడి ఉన్నాయి అని. ఊహించుకోండి, ఎంత దారుణమో! ఈ సంక్షోభం ప్రభుత్వ దృష్టిని కూడా ఆకర్షించింది. దాంతో ఏమైందంటే, గోవాలో ట్రేడ్ లైసెన్స్ రద్దు చేశారు, వాహన్ పోర్టల్ యాక్సెస్ బ్లాక్ చేశారు. అంటే కొత్త అమ్మకాలు సున్నా. అంతేకాదు, సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ ఏకంగా పదివేల ఆరు వందల నలభై నాలుగు ఫిర్యాదులపై విచారణ మొదలుపెట్టింది. సరే, ఈ సర్వీస్ సమస్యలు ఒక డామినో ఎఫెక్ట్లా ఎలా మారాయో, మార్కెట్ వాటాను ఎలా నాశనం చేశాయో ఇప్పుడు చూద్దాం. ఈ నంబర్ చూడండి, మైనస్ డెబ్బై ఒకటి శాతం. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఒక్క ఏడాదిలోనే ఓలా అమ్మకాలు ఇంత దారుణంగా పడిపోయాయి. ఇది మామూలు విషయం కాదు.
ఒకప్పుడు మార్కెట్లో నంబర్ వన్గా ఉన్న ఓలా ఎలక్ట్రిక్ ఇప్పుడు ఐదో స్థానానికి పడిపోయింది. దాని స్థానాన్ని ఎవరు తీసుకున్నారో చూడండి. టీవీఎస్, బజాజ్, ఏథర్, హీరో వీళ్ళందరికీ మంచి నమ్మకమైన సర్వీస్ నెట్వర్క్ ఉంది. అదే తేడా. ఈ చార్ట్ చూస్తే విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. సమస్య ఓలాకి మాత్రమే ఉంది. ఎందుకంటే ఓలా అమ్మకాలు డెబ్భై ఒక్క శాతం పడిపోతే, అదే సమయంలో టీవీఎస్ మోటార్ అమ్మకాలు పదకొండు శాతం పెరిగాయి. అంటే మార్కెట్లో డిమాండ్ ఉంది, కాని ఓలా వైఫల్యం చెందింది. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ సర్వీస్, అమ్మకాల సమస్యలు కంపెనీ ఆర్థిక పరిస్థితిని ఎంతలా దెబ్బతీశాయో చూద్దాం. ఆదాయం ఏడాది క్రితం పన్నెండు వందల పద్నాలుగు కోట్లు ఉంటే ఇప్పుడు కేవలం ఆరు వందల తొంభై కోట్లకు పడిపోయింది. అంటే ఏకంగా నలభై మూడు శాతం క్షీణత. దీంతో కంపెనీ గ్రోత్ స్టోరీ మొత్తం రివర్స్ అయిపోయింది. దీనికి కారణం ఆపరేటింగ్ లెవరేజ్ అనే కాన్సెప్ట్. సింపుల్గా చెప్పాలంటే, ఫ్యాక్టరీ లాంటి పెద్ద పెద్ద ఖర్చులు అలాగే ఉంటాయి. కానీ అమ్మకాలు పడిపోయినప్పుడు ఆ ఖర్చులు భారమైపోయి నష్టాలు విపరీతంగా పెరిగిపోతాయి. ఓలాకి అదే జరిగింది. ఫలితం రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం రెండో క్వార్టర్లో, అంటే కేవలం మూడు నెలల్లో కంపెనీకొచ్చిన నికర నష్టం నాలుగు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు. దీంతో కంపెనీ మేనేజ్మెంట్ కూడా చేతులెత్తేసింది. వాళ్లే స్వయంగా ఈ ఏటాకి నిర్దేశించుకున్న ఆదాయ లక్ష్యాన్ని ఏకంగా నలభై శాతం తగ్గించేశారు. ఇది ఇన్వెస్టర్లలో ఉన్న నమ్మకాన్ని పూర్తిగా దెబ్బతీసింది. ఇవన్నీ చూశాక మన ముందుకొచ్చే అతిపెద్ద ప్రశ్న ఒక్కటే: ఓలా ఎలక్ట్రిక్ భవిష్యత్తేంటి? కంపెనీ కోలుకోగలదా? ప్రస్తుతం కంపెనీ ఒక విష వలయంలో చిక్కుకుపోయింది. సర్వీస్ సరిగ్గా లేకపోవడంతో అమ్మకాలు పడిపోతున్నాయి. అమ్మకాలు లేకపోవడంతో చేతిలో డబ్బులుండట్లేదు. డబ్బులు లేకపోవడంతో సర్వీస్ను మెరుగుపరచలేకపోతున్నారు. ఈ లూప్ నుంచి బయటపడటమెలా?
అయితే విశ్లేషకులు కోలుకోవడానికి ఒక మార్గముందని చెప్తున్నారు. కానీ దానికి కొన్ని కఠినమైన షరతులున్నాయి. వరుసగా మూడు త్రైమాసికాల పాటు ఒకటి, నిర్వహణలో స్థిరత్వం రావాలి. అంటే కొత్తగా నిషేధాలు ఉండకూడదు, సర్వీస్ బ్యాక్లాగ్ తగ్గాలి. రెండు, అమ్మకాలు మళ్లీ పెరగాలి, నెలకు కనీసం పదిహేను వేల యూనిట్లకు పైగా. మూడు, చట్టపరమైన సమస్యలన్నీ పరిష్కారం కావాలి.
ఈ మార్పులన్నీ స్పష్టంగా కనిపించే వరకు మార్కెట్ నిపుణులందరిది దాదాపు ఒకే మాట. ఈ స్టాక్లో ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడమంటే పడిపోతున్న కత్తిని పట్టుకోవడానికి ప్రయత్నించడం లాంటిదని అంటున్నారు. అంటే చాలా రిస్క్ అన్నమాట.